హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ బ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా ఆశ్రిత్ బాబు బర్త్డే ముందు అనమాట. నేను ఇల్లు అయితే సర్దుకుంటున్నానండి. ఇక్కడ కిచెన్ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇది మార్నింగే మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా కిచెన్లో ఈ అరలన్నీ ఉంటాయి కదా, గ్రాసరీ ఐటమ్స్ అవి పెట్టుకునేవి, ఆ డబ్బాలు అవి ఖాళీ చేసుకోవడం, ఇంకా కొన్ని గ్రాసరీ ఐటమ్స్ తెచ్చుకున్నవి ఉన్నాయి, అవన్నీ కూడా ఇలాగ ప్యాకెట్స్ అవి పడేసి డబ్బాల్లో అయితే వేసి పెట్టేస్తున్నాను. మొత్తం అరలన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. ఇదే చాలాసేపు పట్టేసింది కిచెన్లో ఈ పనంతా కూడా. ఈ స్టవ్, కౌంటర్ టాప్ ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చిగా అయిపోయి సరుకులన్నీ సర్దిన తర్వాత. అండ్ మొన్న ట్వంటీ నైన్త్న మా ఆశ్రిత్ బాబు బర్త్డే జరిగింది. ఇది దాని ముందు. రేపైతే ఆశ్రిత్ బాబు బర్త్డే వ్లాగ్ కూడా నేను పోస్ట్ చేస్తాను. అండ్ ఈ వ్లాగ్లో వచ్చేసి ఈవినింగ్ అయితే ఇంకా బర్త్డే కదండి, కావాల్సిన ఏర్పాట్లు అవి చూసుకోవడం, అన్నీ తెచ్చుకోవడం ఇవన్నీ కూడా చేసాము. ఉదయం మాత్రం నేను ఇలాగ ఇంట్లో పనంతా చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఈ month ending last two three days కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందాము అని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాను ఇప్పుడు నేను. అండ్ వంట చేసేసుకుని తినేసి అయితే వెళ్దాం అనుకుంటున్నాం బయటికి ఎర్లీగానే. అంటే ఏంటంటే నాకు ఇలా కిచెన్ పిచ్చి పిచ్చిగా ఉన్నప్పుడు వంట చేయడం అస్సలు నచ్చదండి. మొత్తం మెర్సీ మెర్సీగా మీరు చూస్తున్నట్టయితే అక్కడ తెలుస్తుంది పిచ్చి పిచ్చిగా ఉందన్నమాట. ఇంకా స్టవ్ అంతా కూడా ఇదంతా పనంతా అయిపోవాలి, అప్పుడు ఈ పొయ్యిలు ఇవన్నీ కడుక్కోవాలన్నమాట. అందుకనేసి ముందైతే ఒక పక్కన పని చేసుకుంటూ నేను ఇక్కడ ఇంకొక పక్కన అయితే స్టవ్ పైన కూర పెట్టేస్తున్నాను. మా హస్బెండ్ని మరీ ఎక్కువ ఎక్కువగా కాకుండా లిమిట్గా అయితే కూరలు తీసుకురమ్మన్నాను. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి ఒక టూ త్రీ డేస్ వెళ్తున్నాను కదా అందుకని చెప్పి. ఇక్కడ ఆయనేమో వంకాయలు అయితే సరిపడా బాగానే తెచ్చారు, కానీ మిగతా మరీ తక్కువ తెచ్చారు. పర్లేదులే ఇంకెలాగో అలా వెళ్తాను కదా అని చెప్పేసి అవి అయితే తెచ్చినవి సర్దేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను వంకాయ కొత్తిమీర కారం కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, మీతో మాట్లాడతాను. ఇక్కడ ఆయిల్లో ముందు ఇలాగా తెల్ల వంకాయ ముక్కల్ని తరిగేసి వేసేసుకుని ఉప్పు పసుపు వేసేసి బాగా మగ్గనించేయాలి. ఈ లోపు కొత్తిమీర ఉంది, కొత్తిమీర తీసుకొచ్చారు. ఆ కొత్తిమీరని ఇలాగా కట్ చేసేసుకుని కడిగేసేసి కొత్తిమీర పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇంకా వేసేసుకుని పేస్ట్ చేసుకోవడమేనండి. నేను ఇంకొకసారి వాష్ చేస్తాను, మళ్ళీ చేయలేదు అనుకోవద్దు. మిక్సీ జార్లోకి అయితే పక్కకు తీసుకుంటున్నాను అనమాట. ముందు ఎంత కావాలో ఏంటో కట్ చేసుకుని అప్పుడు చూసుకోవడానికి అనమాట. నార్మల్గా కట్టని వాష్ చేశాను అంతే. ఇప్పుడు విడిగా కూడా ఒకసారి వాష్ చేస్తాను, ఎందుకంటే ఇదంతా కూడా గలీజ్గా ఉంది కదా కొంచెం, అందుకనేసి విడిగా కూడా ఒక ఒకసారి ఒకటి రెండు సార్లు అయితే వాష్ చేశాను.
ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను అనమాట. అంటే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. నాకు కిచెన్లో మొత్తం కొంచెం ఆ కౌంటర్ టాప్ అంతా ఖాళీగా ఉండాలండి వంట చేయాలంటే. సర్దుకుంటున్నాను కాబట్టి ఆ పక్కన ఉప్పు ఒలిగిపోయింది, ఇదంతా ఏదోలా ఉందన్నమాట. అస్సలు నుంచోలేను నేను అలా ఉంటే కనుక, కానీ తప్పదు కదా మరి వండుకోవాలి. మేము మొన్నే అన్నవరం వెళ్ళొచ్చాము. తర్వాత వచ్చేసి నా మా మ్యారేజ్ యానివర్సరీకి, వెడ్డింగ్ యానివర్సరీ కూడా బయటే తిన్నాం కదా, ఇంక అందుకే బయట నుంచి కర్రీస్ కూడా తెచ్చుకోలేదనమాట. సర్లే ఏదో ఒకటి సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఆ రోజు పక్కన సర్దుతూనే ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లేదు అంటే నార్మల్గా బయట నుంచి కర్రీ తెచ్చేసుకుంటాము. ఈ రోజైతే ఇంకా బయటవే అసలు పడ కొంచెం హెల్త్ బాగాలేదు కదా, మళ్ళీ మొన్న నిన్నే తిన్నాను కదా, వెడ్డింగ్ యానివర్సరీ అయింది నిన్నే తిని మళ్ళీ ఈరోజు ఎందుకు అన్నట్టుగా నేను ఇంకా ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఒక విషయం షేర్ చేస్తాను అన్నాను కదా, ఒక ఇద్దరు సైకోస్ అయితే నాకు తగులుకున్నారండి. వాళ్ళని నిజంగా నా ముందు ఉంటే కనుక చెప్పులు తీసుకుని కొట్టాలన్నంత కోపంగా ఉందనమాట. ఒకటి దేవి భోగవరపు, అంటే ఇలా మాట్లాడచ్చో మాట్లాడకూడదు ఇదంతా పక్కకు పెడితే వాళ్ళైతే ఆలోచించట్లేదు కదా నా నా గురించి మాట్లాడడానికి, సో నేను ఆలోచించకూడదని అనుకుంటున్నాను. అసలు ఏదో కక్ష కట్టినట్టుగా ప్రతి వీడియోకి వల్గర్ కామెంట్స్ పెట్టడం అనమాట. నేను కొన్ని కొన్ని డిలీట్ చేసుకున్నాను ఫస్ట్లో. అంటే ఇప్పుడు అందరూ మన గురించి మంచిగా అనుకోవాలి, అందరూ మన గురించి మంచిగా మాట్లాడాలి అనుకుంటే అది కష్టం అండి. అందరికీ మనం నచ్చాల్సిన అవసరం లేదు. సో నెగిటివ్ కామెంట్స్ని నేను లైట్ తీసుకోవాలని అనుకుంటాను. కాకపోతే మరీ కొంచెం హెరాస్మెంట్గా ఉందన్నమాట, మరీ హెరాస్ చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ప్రతి వీడియోకి మరీ బ్యాడ్గా, మరీ వల్గర్గా తిడుతూ అసహ్యంగా కామెంట్స్ పెట్టడం అసలు ఎందుకు పెడుతుందో, అది ఏం ఆనందమో ఆమెకు నాకైతే తెలియట్లేదు. ఇంకొకటి లావణ్య ట్యాడ్పోలో ఏదో ఉందండి సంథింగ్. అసలు వీళ్ళిద్దరినీ టప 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 దవళ్ళు అంటించేయాలంత కోపంగా ఉంది. నేను నిన్న ఇంకా చిరాకు వచ్చి బ్లాక్ చేశాను అనమాట. అయితే కొత్త కొత్త ఐడీస్ నుంచి కూడా మళ్ళీ వచ్చి పెట్టేంత ఓవరాక్షన్ చేస్తున్నారు కొందరైతే. కొందరికి అంత నేను పెట్టిన రిప్లై కూడా చూసుకునేంత తెలివితేటలు కూడా కొందరికి అయితే ఉండట్లేదు అనమాట. ఇలాంటి వర్స్ట్ ఫెలోస్ వల్ల ఏంటంటే మంచిగా ఉండేవాళ్ళు కూడా చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఎంత వల్గర్గా అసలు ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారండి. ఇక్కడ నేనైతే కొత్తిమీర కారం వేసేసి ఈ కర్రీని మగ్గబెట్టేశాను. యాక్చువల్గా ఇందులో ఎర్రకారం వేయాల్సిన అవసరం లేదు. మా హస్బెండ్కి వంకాయలు తెమ్మంటే అస్సలు సరిగ్గా తీసుకురారనమాట. ఆయన ఫుల్గా గింజలున్న వంకాయలు అయితే తీసుకొచ్చేస్తారండి. ఆ వంకాయలన్నీ కూడా చూసారా గింజలు గింజలుగా ఉందన్నమాట. ఇంకా అందుకనేసి కొంచెం నేను ఎర్రకారం కూడా వేసాను, టేస్ట్ కొంచెం మారుతుందని చెప్పేసి. అంటే గింజలున్న కర్రీస్ పెద్ద టేస్ట్ ఉండవు. కొంచెం ఈరోజైతే నేను బాగానే చేశాను అనమాట. గింజలు ఉన్నా సరే కర్రీ టేస్టీగానే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే లి ఆయన లిమిట్గా తీసుకురమ్మన్నాను కదా కూరలు, ఇలా తీసుకొచ్చారనమాట. మళ్ళీ అక్కడికి వెళ్తున్నాం కదా, ఈ టూ త్రీ డేస్ నేను ఇంట్లో ఉండను, ఈ బర్త్డే హడావిళ్ళు అన్నీ అయ్యాక వస్తానని చెప్పేస్తే ఆయన అయితే లిమిట్గా కర్రీ కూరలు అయితే తీసుకొచ్చారు. వీటిని ఇంతేనండి, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కొంచెం టమాటాలు అండ్ బెండకాయలు, అలాగే ఒక మూడు కాకరకాయలు తెచ్చారనమాట. వంకాయలు అయితే వండేసాను కదా ఇప్పుడు. సో ఇంకా కర్రీ అయిపోయింది. ఆ రోజు కొంచెం మబ్బు మబ్బుగానే ఉందన్నమాట క్లైమేట్ అయితే. సో నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి వర్స్ట్ ఫెలోస్ ఎవరైనా ఉంటే గనక దయచేసి నాకు కామెంట్ చేయొద్దు, మళ్ళీ నా చేతిలో తిట్లు తినద్దు. కొంతమంది పాజిటివ్గా తీసుకోవాలి, తిట్టినా తీసుకోవాలి, వాళ్ళని తిరిగి ఏం అనకూడదు అని నీతులు చెప్తారు. ఎవరిని తిడితే వాళ్ళకి ఆ బాధ తెలుస్తుందండి. సో అందరినీ అనట్లేదు, కొంత అందరూ మంచి వాళ్ళు ఉండొచ్చు. వంద మందిలో ఒక పది మంది చెడ్డ వెధవలు అయితే ఉంటారండి ఎక్కడికి వెళ్ళినా మన ఏడిపించడానికి. అండ్ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ ఐస్ క్రీమ్స్ వస్తే అమ్మ అయితే ఐస్ క్రీమ్ తీసుకుంటుంది అనమాట గుమ్మంలోకి. తర్వాత ఈవినింగ్ ఇంకా చీకటి పడిన తర్వాత బన్నీ, నేను, మా హస్బెండ్ అయితే బయటకు వచ్చామండి. సో ఎందుకంటే మా ఆశ్రిత్ బాబు బర్త్డే కాబట్టి వాడికి డెకరేషన్ ఐటమ్స్ అవి తీసుకుందాం అన్నట్టుగా బయటకు వచ్చామన్నమాట. ఇంకా ఇంట్లో కిచెన్ అది కూడా సర్దేసుకున్నాను నేను. ఈ కిచెన్ సర్దుకున్నాను ముందు, ఆ స్టవ్ అది మొత్తం కడిగేసుకుని ఆ పనంతా అక్కడ అయిపోయిందనమాట. లేదంటే మనశ్శాంతి ఉండదు. సో ఇంకా ఈవినింగ్ అయితే ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసి మధ్యాహ్నమే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఒక టూ అవర్స్ అలా ఉన్న తర్వాత మేమైతే బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ మాకు కావాల్సిన ఐటమ్స్ అవి అయితే తీసుకుంటున్నాము. బిర్యానీ మసాలా ఐటమ్స్ అవన్నీ కూడా తీసుకున్నాం అనమాట నెక్స్ట్ డే ఆశ్రిత్ బర్త్డే కోసం అని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే డీమార్ట్కి వెళ్తున్నామండి. డీమార్ట్లో డ్రింక్స్, తర్వాత బాస్మతి రైస్ ఆ రెండు తెచ్చుకుందాం అన్నట్టుగా వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఈలోగా పానీపూరి తినాలనిపించింది, కొంచెం ఆకలి వేస్తుంది ఈవినింగ్, పానీపూరి తిందాం కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. మా హస్బెండ్ అయితే నాకు పానీపూరి వద్దు, నేను బేల్పూరి తింటానని చెప్పేసి అన్నారు. ఆయన బేల్పూరిలో హాట్ ఆర్డర్ చేసుకున్నారనమాట. నేనైతే ఒక స్పూన్ ముందు మనమే వీడియో తీయడానికి ఒకటి రెండు స్పూన్లు పొట్టలో వేస్తాము. ఇక్కడైతే ఒక స్పూన్ టేస్ట్ చేశాను, టేస్ట్ అయితే బాగుంది. అండ్ నేను బన్నీ అయితే పానీపూరి తిన్నాము. నాకు ఇన్స్టెంట్ పానీపూరి ఉంటుంది కదండి, అంటే అప్పటికప్పుడు నూనెలో వేయించుకునేలాగా ఉంటాయి కదా, అవి అసలు నచ్చవు అనమాట నాకు. ఆ బండి వాళ్ళు ఏదైతే చేస్తారో అవే ఇష్టము. ఇక్కడ బండి వాళ్ళు ప్రిపేర్ అంటే చేతితో ప్రిపేర్ చేసే వాటితో పాటు ఆ ఇన్స్టెంట్ ప్యాకెట్ పూరీస్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. ఆ పూరీస్ నాకు టేస్ట్ నచ్చలేదు, కొన్ని అవి ఇవి మిక్స్ చేసి ఇచ్చేసాడు అతను. ఇంకా అలానే తిన్నాను అనమాట. నాకు సాటిస్ఫాక్షన్ లేదు ఈరోజు పానీపూరి అయితే. ఇంకా మేమైతే డీమార్ట్కి వెళ్తున్నాము. ఈ డీమార్ట్లో వచ్చేసి ఇది వరకు మంచి మంచిగా వీడియోస్ అవి, అంటే నేను ఎప్పుడు అక్కడ వస్తువులకి వాటికి ఎలాగో తీను, నాకు నేను తీసుకుంటాను. అంటే మేము ఫన్నీగా ఏమైనా చేసిన వీడియోస్ అవి తీస్తాను. కానీ ఈ డీమార్ట్లో స్ట్రిక్ట్ రూల్స్ పెట్టేశారు, ఇక్కడ వీడియోస్ చేయొద్దు అవి చేయొద్దు అనేసి. మనకి మే మాకు మేము తీసుకుంటామన్నా సరే అక్కడ కొందరైతే ఒకళ్ళిద్దరు అబ్జెక్షన్ చెప్తున్నారనమాట. మా హస్బెండ్ అయితే వద్దు మనం ఏం చెయ్యొద్దు ఇంకా అక్కడ అని చెప్పేసి అన్నారు. అందుకే నేను డీమార్ట్లో పెద్దగా వీడియోస్ అయితే షూట్ చేయలేదు. నేనే కాదు చాలామంది క్రియేటర్స్ కూడా డీమార్ట్లో వీడియో షూట్ చేయడం ఆపేశారు. ఇదిగోండి బిల్లింగ్ కౌంటర్ దగ్గర మా మొహాలు మేము తీసుకుంటున్నాము. మా హస్బెండ్ అయితే అసలు అది కూడా వద్దంటున్నారు అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచిందండి. ఇంట్లో క్లీనింగ్ చేసుకోవడం, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఆశ్రిత్ బాబు బర్త్డే కావాల్సింది తెచ్చుకోవడం, ఇలా గడిచిందనమాట. రేపటి వ్లాగ్లో ఆశ్రిత్ బాబు బర్త్డే వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. See you in the next vlog. Take care, bye.